ఈరోజు నైట్ స్టోరీ ఏం చెప్తావురా కన్నయ్య? చెప్పు కన్నయ్య.
ఒకరోజు ఎల్సా అని ఒక అమ్మాయి ఉండేది.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయికి క్రిస్టోఫ్
ఉమ్, ఉమ్,
వాళ్ళ అబ్బాయి, ఆనా వాళ్ళ చెల్లి, ఓలఫ్ వాళ్ళ తమ్ముడు, అందరూ కలిసి ఒకరోజు బయటకు వెళ్తారు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
వాళ్ళ అమ్మ నాన్న అందరూ బయటకు వెళ్ళినప్పుడు అన్నిటి యుద్ధం చేసి వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి ఆమె తిని
ఉమ్,
బయటికి వెళ్తాడు.
ఉమ్.
అది స్టోరీ.
ఓకే, అయిపోయిందా మీక?
అయిపోయినా
ఈ తర్వాత ఏం చేస్తారు మరి వాళ్ళు?
ఆడుకుంటారు
ఉమ్, మరి స్నో వేసేది ఎవరు? వీళ్ళేనా వేరే వాళ్ళ?
వీళ్ళే.
ఎందుకు ఎందుకు స్నో వేస్తారు
బ్యాడ్ వాళ్ళని చంపేయడం చంపేయడానికి బ్యాడ్ వాళ్ళని స్నో వేస్తారు.
అమ్మా? ఆ, చంపేయటానికి. అవునా?
అది స్టోరీ.
ఓకే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చేయాలి. రావణాసురుడు చెల్లెలి పేరేంటి? నోట్లో ఏళ్ళు పెట్టొద్దు కన్నా నువ్వు రోజు.
సూపర్ సూపర్ నక్క.
శూర్పణఖ. Okay okay. ఉమ్. Shurpanakha ముక్కు కోసింది ఎవరు?
లక్ష్మణుడు.
ఎందుకే కన్నా, ఎందుకు కోసాడే?
తెలీదు.
ఓ నా ఏమన్నా బంగారమే. శూర్పణఖ నోట్లో ఏళ్ళు పెట్టకూడదు కన్నా.
సూపర్ అక్క.
శూర్పణఖ పెళ్లి చేసుకోమని ఎవరిని అడిగింది?
నువ్వు చెప్పు.
నీకు తెలుసు కన్నయ్య, చెప్పరా.
రాముడు.
ఆ, చెప్పు, కరెక్ట్గా చెప్పు.
రాముడిని అడిగితే.
ఆ, ఏమంటాడు రాముడు?
నువ్వు చెప్పు.
నీకు తెలుసమ్మా, చెప్పాలి నువ్వే చెప్పు.
మర్చిపోయా.
ఉమ్, ఓకే, నేర్చుకుని రేపు చెప్పు మళ్ళీ. ఓకేనా? Right, thank you.